మాస్టరా, మాస్టరా.
ఎవరు?
ఆహా, నన్నే మర్చిపోయావా? ఆ రోజు నా కూతురు చరిత్ర మార్కులు వేయించుకోవడానికి వచ్చిన గుర్రాలు గురునాథన్.
ఓ మీరా, రండి.
అమ్మ మాస్టర్, ఆ రోజు నాకు పాము చూసి నల్లు అనుకున్నాను కానీ నీ అసలు లెవెల్ నాకు ఇప్పుడు అర్థమైందయ్యా. బఠానీలు తింటూ బళ్ళు పాటలు చెప్పుకుని మాస్టర్వి రాణివాసం శాపకే గేలం వేసావంటే అమ్మో అమ్మో, నువ్వు సత్యాక నీ బుర్రను మ్యూజియంలో ఎట్టాలయ్యా.
అంతా మీలాంటి పెద్దల ఆశీర్వాదం.
నాను పెద్దోన నువ్వు ఒప్పేసుకున్నావు అంటే నీ బుర్ర ఎంత పెద్దో నాకు ఇప్పుడు అర్థమైందయ్యా. మాస్టరు, ఓ చిన్న సలహా.
ఏమిటి?
గుర్రాన్ని కొంటే సాలదయ్యా, దానికి సత్య సాకరీ చెయ్యాలా, దువ్వాలా, తిండెట్టాల, అప్పుడేది మనం చెప్పిన పని చేస్తుంది. అలాగే ఆస్తిని దువ్వాలా, సాకాల, సాకరీ చెయ్యాలి. ఏటంత
చాలా అనుభవంతో చెప్పారు.
<laughs> మనిషికి కావాల్సిందేటి? సుఖం. నువ్వు దాన్ని అడ్డదారిని వచ్చి కొట్టేసినావు. మరి మనిషిని సికాకు పెట్టేదేటి? డబ్బు. దాన్ని మాకొక్కే <laughs> చక్కదనాల సుక్కని పట్టేసినావు.
అంటే
మేడమెట్లు ఎక్కకుండా మేడ మీదే సుఖపడిపో. మరి ఖజానా తాళం చెవులు ఆ భానుమూర్తి గారి మొహం మీద, ఆ రామచంద్రయ్య గారి మొహం మీద కొట్టే వాళ్ళ ఆ సంగతి చూసుకుంటారు, వాళ్ళ సంగతి నేను చూసుకుంటా.
ఆ మాట మిమ్మల్ని వాళ్ళు చెప్పమన్నారా లేక మీరే చెబుతున్నారా?
గొప్ప ఆలోచనలు ఎప్పుడు ఈ బుర్ర చేస్తుంది మాస్టర్.
చెప్తాను చెప్తాం, ఇప్పుడిప్పుడే తెలుసుకుంటున్నాను.
ఇంకా నువ్వు తెలుసుకోవాల్సింది చాలా ఉంది మాస్టర్. హోటల్ క్యారేజ్ వెళ్తే ఎన్నోళ్ళు బతికినడివి, మళ్ళీ ఎప్పుడు రోడ్డు మీద పడిపోతావో నీకే తెలియదు. అందుకని నా మాటిని దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టేసుకో, 10 లక్షలు బ్యాంకులో వేసేసుకో, 10 ఇల్లు నీ పేరు రాయించేసుకో, 10 కార్లు కొనేసుకో. గొప్ప ఇంటి ఆడపిల్లలు మొగుణ్ణి ఎప్పుడు మార్చేస్తారో వాళ్ళకే తెలియదు మా.
లే, నేనెవరో తెలుసా? I am 2 in 1. ఇది తాండవ కృష్ణుడి మొదటి దెబ్బ.
ఇల్లంతా వెతుకుతున్నాను. ఏమిటి వెతుకుతున్నారు?
కాగితాల కోసం.
ఏం కాగితాలు?
అదే ఓల్డ్ హిస్టరీ బుక్స్ ఏమైనా దొరికితే ఏమని చూస్తున్నాను.
అంటే మళ్ళీ కాలేజీకి వెళ్దాం అనుకుంటున్నారా?
ఏ, ఎందుకు వెళ్ళకూడదు?
మీరు కాలేజీకి వెళ్లే ముందు దీని మీద సంతకం చేయండి.
ఏమిటిది?
చూడండి, మీకు తెలుస్తుంది.
అరే, నేను కాలేజీకి ఎందుకు రిజైన్ చేయాలి?
నాకు తాళి కట్టినందుకు.
అయితే no no, I won't resign. ఏమిటా చూపు? అరే నేను చేయను. హే, ఇది ఆఫీసు.
అయితే హనీమూన్కి వెళ్దాం.
ఓకే.
అన్నగారు
ఇక చెప్పక్కర్లేదు, మన పని అయిపోయినట్టు అర్థమైంది.
నమస్తే సేఠ్జీ.
రామ్ రామ్ భాయ్. <laughs> నమస్తే రామ్ రామ్.
కూర్చోండి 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 కూర్చోండి. వీళ్ళెవరండి?
మాది దోస్తులు భాయ్. మాకి నష్టం కలిగితే వారికి కష్టం కలిగినట్టు ఫీల్ అయిపోతారు పాపం.
కరెక్ట్ కరెక్ట్, ఆ మాత్రం ఇదిగా ఉండేవాడు అందరికీ దొరకొద్దండి.
దేఖో భాయ్, ఇలాంటి సొల్లు కబుర్లు మాది దగ్గర చెప్పవద్దు. షాదీ హోనే కే బాద్ మాకి పైసలు ఇచ్చి వేస్తామని ప్రామిస్ కూడా చేసిందారు. ఎక్కడా పైసలు? ఏది పైసలు?
మేం పారిపోయేవాళ్ళం కాదండి.
పారిపోతే మాకి ఊరుకుంటాం. ఇది రోజు మీరు పైకం ఇవ్వవాలా, మేము ఇక్కడి నుంచి కదలవాలా?
అబ్బాయి అమ్మాయి హానీమూన్ వెళ్ళారండి, రాగానే ఇస్తాం.
హనీమూన్ కాకపోతే డైరెక్ట్ గా మూన్కి పంపలేకపోయారు. ఇప్పుడు మీరు పైసలు మాకు ఇవ్వవాలా?
రండి రండి, రా బాబు రా. హనీమూన్ బాగా జరిగిందా?
బాగానే జరిగింది. అవును, వీళ్ళంతా ఎవరు?
ఈయన మార్వాడి.
వాళ్ళు ఈ పట్టణానికి కొత్త, అడ్రస్ తెలియక మన ఇంటికి వచ్చారు.
మేము అదే తికమక పడిపోతున్నాం. బాబు నువ్వు ఒకసారి రా బాబు. బాబు
అయ్యో ఏమిటి? అయ్యి లేవండి పెద్దవారు.
బాబు, మనం సేటుగాడికి 2 లక్షలు బాకీ ఉన్నాం బాబు.
మనమా?
అదే అదే బాబు, మా తమ్ముడు గారు నేను. నువ్వు ఆ 2 లక్షల రూపాయలు ఇస్తే వాడికి ఇచ్చేసి వాడి పీడ వదిలించుకుంటాం బాబు.
అలాగే వాణితో చెప్పి.
అమ్మమ్మా అమ్మో, వాడికి తెలిస్తే నొచ్చుకుంటుంది బాబు. ఆ అమ్మాయికి తెలియకుండా నువ్వే ఏదో మేనేజ్ చేసి ఇవ్వాలి బాబు.
సరే, నా దగ్గర ఒక 10,000 ఉంది, వడ్డీ కింద జమ కట్టి పంపించేయండి. ఇదిగో.
బాబు, మా బాబే, మా నాయనే, మా నాయనే, మా బాబే, మా బాబే, మా బాబే, మా నాయనే, మా బాబే, మా నాయనే, మా బాబే. సేటు గారు, ఈ 5,000 వడ్డీ కింద జమలాయండి, మిగిలింది ఒకటో లేదని ఇచ్చుకుంటాం.
దేఖో భాయ్, నెలా నెలా ఇలా వడ్డీ పైసలు ఇచ్చి వేస్తే అసలు పైసలు ఎవడో అడుగుతాడు భాయ్. వచ్చే నెల కూడా ఇది మాదిరి 5,000 వడ్డీ ఇచ్చి వేయండి బస్. రామ్ రామ్, వస్తాం. చలో బేటా చలో.
అబ్బా,
అన్నగారు, అల్లుడు గారు ఇచ్చిన డబ్బులో మన వాటా ఎంత?
నేను చెప్తాను బాబు. ఇప్పుడు మా అన్నగారు మార్వాడికి 5,000 ఇచ్చారనుకోండి, అంటే మన జేబులోకి మరో 5,000 వచ్చాయన్నమాట. ఏం పెద్ద బాబు?
అదేటా నీకెలా తెలుసు?
ఆహా, గుర్రానికి గుగ్గిళ్ళ వాసన, ఈ గురునాథానికి పచ్చనోట్ల వాసన 10 ఆమల దూరం నుంచి తెలుస్తుంటుంది బాబు. బాబు పచ్చనోట్ల వాసన చూసి చాలా రోజులైంది, ఒకసారి చూస్తాను బాబు. అబ్బా చాలా గొప్పగా ఉన్నాయండి. ఓ పని చేస్తానండి, ప్రస్తుతానికి ఈ 5,000 నేను ఉంచుకుంటానండి. ఆ బాబు తమ ఆరోగ్యం జాగ్రత్త బాబు, ఎందుకంటే తమ ఆరోగ్యం నా మా భాగ్యం బాబు. వస్తాను బాబు, నమస్కారం.
అమ్మా.
ఎవరు బాబు నువ్వు?
నేనండి, మీ మేనకోడలు వాణి భర్తను.
వాణి పెళ్ళైందా? ఎలా ఉంది బాబు వాణి?
బాగుందమ్మా.
ఏ మిస్టర్, ఎవరు నువ్వు? ఎవరు పర్మిషన్తో ఇక్కడికి వచ్చావు?
పర్మిషనా? మీరెవరి పర్మిషన్ తీసుకుని ఆరోగ్యంగా ఉన్న ఆవిడ పిచ్చిదానిలా ఇక్కడ ఉంచారు?
అది మీకు అనవసరం.
అనవసరం. చెయ్యని నేరానికి యావజ్జీవ కారాగార శిక్ష అనుభవిస్తున్న మనిషికి ఈమెకు ఏమైనా తేడా ఉందా? ఆరోగ్యంగా ఉన్న ఆమె నిండు జీవితాన్ని బలి చేసినందుకు మీ పైన కోర్టులో దావా వేస్తాను.
అసలు ఇంతకు మీరెవరు?
నేనా? ఆమెకు బాగా కావాల్సిన వాడిని. వెంటనే ఈమెను డిశ్చార్జ్ చేస్తారా లేదా?
చేయకపోతే?
చేయకపోతేనా మిమ్మల్ని అందరినీ కటకటాల మధ్యకు పంపిస్తాను. భానుమూర్తి గారు, భానుమూర్తి గారు,
ఏమిటి ఏమిటి సార్, ఏదైనా శుభవార్త?
శుభవార్త నీకు కాదు, మీ బాబాయ్ గారికి.
ఓహో
నాకు శుభవార్త?
అవును, మీరు తెలుగుల వాళ్ళైతే చెప్పుకోండి చూద్దాం.
బాబాయ్, అర్జెంటుగా నువ్వు ఒక వేలు పట్టుకో.
<laughs> తల్లిదండ్రుల నుంచి ఆస్తిపాస్తులు సంక్రమిస్తాయి గాని ఇదేమిటయ్యా నీకు దిక్కుమాలిన అలవాటు వచ్చింది?
అబ్బా బాబాయ్, నువ్వు ఒక వేలు పట్టుకో. ఒక వేలు పట్టుకుంటే భాగ్యలక్ష్మి లాటరీ వచ్చినట్టు, మరో వేలు పట్టుకుంటే నీకు మార్వాడి అప్పు తీరినట్టు.
చచ్చా, ఇదేమిటయ్యా ఇంతకు మించి మీకేం శుభవార్త లేవా?
ఇంతకంటే మంచి శుభవార్త ఏముంటుంది?
అబ్బా నువ్వు పట్టుకో బాబాయ్. ఆహా, భాగ్యలక్ష్మి భాగ్యలక్ష్మి.
కాదు, రాజ్యలక్ష్మి.
ఏమిటి రాజావారికి హడావుడి చేస్తున్నాడు?
శుభవార్త అంటే భాగ్యలక్ష్మి లాటరీ అనుకుంటున్నాడు.
అదేమిటో చెప్పండి అబ్బాయి గారు.
గుండెల మీద చేసుకోండి, చెప్పేస్తాను.
అబ్బా వేసుకున్నాం, చెప్పండి సార్.
ఇన్ని సంవత్సరాలుగా మీకు దూరంగా పిచ్చాసుపత్రిలో ఉన్న మీ భార్య రాజ్యలక్ష్మి గారు వచ్చేస్తారు.
ఏమిటి అత్తయ్య పిచ్చి హాస్పిటల్ నుంచి వస్తున్నారా?
అవును, రేపే డిశ్చార్జ్ చేస్తున్నట్టు ఇదిగో హాస్పిటల్ నుండి లెటర్ వచ్చింది. వాణి చూడు, మీ చిన్నమామయ్య గారి మొహం ఎలా వెలిగిపోతుంది.
తమ్ముడు గారు, మీకు ఈ సంతోష సమయంలో ఏదైనా ప్రమాదం జరిగితే బెడ్రూమ్కి వెళ్ళి విశ్రాంతి తీసుకోండి.
మావయ్య, నేను వెళ్ళి అత్తయ్యని తీసుకురానా?
నో నో, ఈ ఇంటికి అల్లుండి నేను వెళ్ళి తీసుకురావాలి.
మీరిద్దరూ వద్దు, నేను వెళ్ళి తీసుకొస్తాను.
ఎందుకన్న గారు, ఇంతకాలానికి కోలుకుని వస్తుంది, నేనే వెళ్ళి తీసుకొస్తాను.